సహోదరి సహోదరుడా, దేవుడు అంటే భయము భక్తి కలిగి జీవించు. దేవుని సన్నిధి అంటే గౌరవాన్ని ఇవ్వు. సినిమాకి వెళ్ళేవాడు కూడా సినిమాకి ఆలస్యంగా వెళ్తల్లా అరగంట సేపు ముందుకెళ్ళి టికెట్ల కోసం బట్టలు చింపేసుకుంటున్నారు. ముందెళ్ళిపోవాలి లోపలికి. ఆ సినిమా వల్ల ఏమొస్తుంది? కాసేపు తాత్కాలికమైనటువంటి జోష్. ఆ సినిమా బాగోకపోతే డబ్బులు దండగా, తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ బయటికి రావడం. కానీ దేవుని సన్నిధికి నువ్వు వచ్చిన ప్రతిసారి ఆశీర్వాదం, ఆనందం, అభివృద్ధి. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే డాక్టర్లు నయం చేయనటువంటి రోగము దేవుని సన్నిధిలో నీ రోగం నయం అవుతుంది. లోకం చెప్పినా, బంధువులు చెప్పినా, స్నేహితులు చెప్పినా బాగుపడినటువంటి నీ భర్త దేవుడు చెప్పే ఒక్క మాట వల్ల దేవుని మందిరంలో బాగుపడిపోతాడు, మంచి మనిషిగా మారిపోతాడు. అమ్మగా నువ్వు చెప్పినా, నాన్నగా నువ్వు చెప్పినా నీ మాట వినకుండా తిరుగుబాటు చేసే తిరగబడే నీ కొడుకు నీ కూతురు దేవుని మందిరానికి వచ్చి ఆ మాటకు విలువనిస్తే నిన్ను సంతోషపరిచే కొడుకుగా కూతురుగా మారిపోతారు. నువ్వు తీసుకొచ్చిన దరిద్రతను దేవుడు తీసుకొని తాను కలిగి ఉన్న ధనాన్ని నీకిచ్చి నీకిచ్చే పంచిపెట్టే అద్భుతమైనటువంటి గృహము దేవుని మందిరము.